Welcome to Bahujana Varadhi News. Please watch. పిగిలాంలో అటవీ భూముల ఆక్రమణలు తొలగించిన శాఖాధికారులు.
అటవీ భూములు ఆక్రమిస్తే కఠిన చర్యలు తప్పవని డిఆర్ఓ సుహాసిని అన్నారు. బాలాయపల్లి సెక్షన్ చిలమనూరు బీట్ పరిధిలో గల పిగిలాం గ్రామంలోని సర్వే నంబర్ తొమ్మిదిలో పిగిలాం గ్రామానికి చెందిన కొందరు పది ఎకరాలు భూమిని ఆక్రమించి సాగు చేస్తున్నారు. సమాచారం తెలుసుకున్న అటవీ శాఖాధికారులు బుధవారం ఆక్రమణలను తొలగించారు. ఆక్రమణ భూమిలో నాటిన నిమ్మ మొక్కలతో పాటు చుట్టూ ఏర్పాటు చేసియున్న సోలార్ పెన్సింగ్, పైప్ లైన్లను తొలగించారు. ఆక్రమ ఆక్రమణలు తొలగింపును టీడీపీ నేత వెంకటగిరి ఏఎంసీ డైరెక్టర్ అడ్డుకోవడంతో అటవీశాఖాధికారులు, ఏఎంసీ డైరెక్టర్ల మధ్య వివాదం చోటు చేసుకుంది. ఏఎంసీ డైరెక్టర్ను పక్కకు నెట్టేసి ఎట్టకేలకు ఆక్రమణలు తొలగించారు. ఈ సందర్భంగా డిఆర్ఓ సుహాసిని మాట్లాడుతూ అటవీశాఖకు చెందిన భూములు ఆక్రమిస్తే కేసులు నమోదు చేస్తామన్నారు. ఈ కార్యక్రమంలో డిఎఫ్ఓ వెంకట శ్రీకాంత్, డిఆర్డీఓలు ప్రతాప్ రెడ్డి, వీరప్రసాద్, అటవీశాఖ సిబ్బంది పాల్గొన్నారు.
మేడం, ఈ చెట్లు ఇటు ఊరు ఇదొక్కటే వేసిందా? ఇదొక్కటేనా మేడం? చెప్పండి మేడం, ఇదొక్కటేనా వేసింది?
వేశారా లేదా? మీరు ఎందుకండి మా డ్యూటీలు చేయని ఇక్కడ మీరు ఎందుకు మా మీద దౌర్జన్యం చేస్తున్నారు?
కాదు మేడం, మీతో అన్ని చూసుకురండి మేడం, అన్ని చూసుకురండి.
అంతే కాదండి, మీరు ఎందుకు మాట్లాడుతున్నారు?
అలా కాదు,
అవును సార్, కాదు
నా మీకు
మీకేమైనా సంబంధం ఉందా?
సార్, పొలం మాది, మాది,
మీదా పొలం?
మీ మీది ఇదే మీ పొలమా?
మాది, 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 మాది.
పైప్ లైన్ ఎవరిది? మీదే.
కాదు మేడం, ఇంకెవరు ఊపలేదా? ఇంకెక్కడా లేవా మేడం?
వాళ్ళందరూ కనపడ్డారా లేదండి?
ఇంకెక్కడా లేవా?
ఏమండి, ఉన్నాయా లేదా కాదు, మీ దాంట్లో మీరు ఎందుకు వేశారండి?
ఇంకెక్కడా లేవు మేడం, చెప్పండి మేడం. ఇంకెక్కడా ఉన్నాయా లేవా?
మీ దాంట్లో ఎందుకు వేశారు అంటే మీరు కూడా వేసుకుంటారా?
ఇంకెక్కడా లేవా మేడం? చెప్పండి, ఇంకెక్కడా లేవా? లేవా? లేవా?
మీరు కూడా వేసుకుంటారా?
అది అవును, అందరూ చూసినా మేము కూడా వేసుకున్నాం మేడం.
ఎందుకు వేసుకుంటారండి?
అవును మేడం, ఇంకేం చేయమంటావు?
ఎందుకు వేసుకుంటారు?
ఏం చేయమంటారు?
ఓల్డ్ ఎంక్రోచ్మెంట్స్ అండి, చూపించండి.
మీకు ఇంకెక్కడా లేవా? చూపిమంటారు ఇప్పుడు? చూపిస్తాం, పోదారండి. రండి, ఆపేసారండి, ఆపేసారండి మేడం,
నేను ఆపనండి, నా వర్క్ నేను
బండి
ఆపండి.
ఎందుకు ఆపుతాను? నేను ఆపను.
అంటే ఆపుతారయ్యా బండి.
ఎందుకు కూడా కదలదు.
నవీన బండి కాడికి పక్కరా,
ఏమే ఏమే ఏం చెప్పు.
పక్కరా. బండి కాడికి ఏంది, నువ్వు పోయే కాడికి పో.
ఆపు మాట్లాడు.
నీ పని నువ్వు చెయ్యి.
దొంగలం కాదు, మేమేం కోడిపోతాం కాదు, దొంగలం కాదు, కోడిపోతాం కాదు.
రా, వస్తున్నా వస్తున్నా,
ఆపండి, తర్వాత మాట్లాడుకుంటాం. ఆపండి, ఆపండి, తర్వాత మాట్లాడుకుంటాం.
భద్రం భద్రం. ఏ ఏందో ఆయన.
పక్కరా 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 నువ్వు పక్కరా.
ఉండండి, ఉండండి.
ఫోన్ పెరుక్కోవాకండి, ఫోన్ పెరుక్కోవాకండి, ఫోన్ పెరుక్కోవాకండి, ఫోన్ పెరుక్కోవాకండి.
ఆఫీసు ఫస్ట్
వస్తా వస్తా, వదులు వదులు, నన్ను వదులు, నన్ను వదులు, నన్ను వదలండి, నన్ను వదలండి, నన్ను వదలండి, నన్ను వదలండి.
ఏమైనా పెద్ద తోపా వదులంట.
నేను మీ దగ్గరకు వచ్చావా, నువ్వు మా దగ్గరకు వచ్చావా?
వచ్చా, నా ఫోన్ నాకు ఇవ్వండి, నా ఫోన్ నాకు నేను
పా ఇస్తారు పా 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 అన్న పా బయట పా.
ఫోన్ నాకు ఇవ్వండి. ఏంది నువ్వా?
ఓయ్ పా అన్నప్పుడు పోవాలా, మాకు గౌరవంగా చెప్పారు.
ఏంది నువ్వు తోస్తావా? ఏంది నువ్వు తోస్తావా? ఏంది నువ్వు తోస్తావా? ఎందుకు తోస్తావు? ఎందుకు తోస్తావు? నేను వస్తా వస్తా, యాడికి కావాలో వస్తా. నా ఫోన్ ఇవ్వండి
ఇస్తారు పా.
సార్, నా
ఆ రుబాబు ఆడు ఉండాలా, ఏడకొచ్చి కాదు రుబాబు ఆడు చేరి మాట్లాడాలా.
ఇవ్వండి సార్, నా ఫోన్ ఇవ్వండి, నా ఫోన్ ఇవ్వండి, వస్తానా?
పా ఇస్తారు పా పా ఇస్తారు పా.
నా ఫోన్ ఇవ్వండి. వస్తావా?
అరుస్తాడు. నిన్నేంది, నువ్వు నువ్వేంది నీతో మాట్లాడాలంటాడు.
రండి రండి బండి కాడికి వస్తాడు వాడు. ఒక ముగ్గురు రండి బండి కాడికి రండి. వాడు బండి రాయికి ఎత్తుకున్నాను. బండి కాడికి బానే బాగా.
వీడియో వీడియో
రండి రండి బండి కాడికి వస్తాడు వాడు. ఒక ముగ్గురు రండి బండి కాడికి రండి. వాడు బండి రాయికి ఎత్తుకున్నాను. బండి కాడికి బానే బాగా.
వీడియో వీడియో
ఓ అటు పో, అటు పో, సారాల కాడికి పో, సారాల కాడికి పో.
నా పేరు Suhasini, deputy range officer, Balayapalli section అండి. ప్రస్తుతం మనం ఉన్నటువంటి ప్రదేశము బాలాయపల్లి సెక్షన్లోని చిలమనూరు బీట్కి చెందినటువంటి రిజర్వ్డ్ ఫారెస్ట్ అడవిలో మనం ఉన్నాము. ప్రస్తుతం ఇక్కడ కొందరు ఆక్రమణదారులు, పిగిలాం గ్రామానికి చెందినటువంటి వ్యక్తులు ఈ యొక్క రిజర్వ్ ఫారెస్ట్ని ఆక్రమించి ఇందులో పైప్ లైన్లు వేసి సోలార్ ఫెన్సింగ్ వేయడం జరిగింది. మాకు మా పై అధికారులైనటువంటి శ్రీ సబ్ డిఎఫ్ఓ గారు మరియు వెంకటగిరి రేంజ్ అధికారి యొక్క ఆదేశాల మేరకు ఇక్కడికి స్టాఫ్ అందరం కూడా వచ్చి, వెంకటగిరి రేంజ్ స్టాఫ్ అంతా కూడా వచ్చి ఈ పైప్ లైన్లన్నీ కూడా తొలగించడం జరిగింది. మరియు చెట్లన్నీ కూడా ఈ మధ్యకాలంలో వేసినటువంటి ఆ నిమ్మ చెట్లను తొలగించి సోలార్ ఫెన్సింగ్ కూడా తొలగించడం జరిగింది. మీడియా మిత్రుల ద్వారా మేము తెలియజేయాలనుకున్నటువంటిది ఏమిటంటే, రిజర్వ్ ఫారెస్ట్లోకి ఎవరైనా కానీ ప్రవేశించి అడవిని ఆక్రమించి వ్యవసాయం చేయడానికి ప్రయత్నించినటువంటి వ్యక్తులపై చట్ట ప్రకారం కేసులు పెట్టి కోర్టు ముందుకు ప్రవేశపెట్టడం జరిగింది. ఈ ఆపరేషన్లో డైరెక్ట్గా శ్రీ సబ్ డిఎఫ్ వెంకటగిరి వారు కూడా వచ్చి మాకు అనేక ఆదేశాలను కూడా ఇవ్వడం జరిగింది. Thank you.